ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? దేవుని యందు విశ్వాసం ఉంచి చక్కగా ఆత్మీయంగా నడుస్తున్నారా? అప్పుడప్పుడు మనకు కలిగిన బాధను బట్టి మనం ప్రార్థన చేస్తున్నాం, ఏంటి ఇలా ఉంది అని బాధ కలుగుతూ ఉంటుంది. అయినప్పటికీ అపవాది వాడు ఏదో ముళ్ళు పడదామని, ఏదో ఒక విత్తనం వేద్దామని చూస్తాడు. అయినా మీరు ధైర్యంగా ఉండండి, దేవుడు కార్యం చేస్తాడు. ఎందుకో తెలుసా? మనకున్న వాటిని బట్టి ఆయన కార్యం చేయడు. ఆయన వేరు, ఆయన చేసే కార్యాలు వేరు. అలాగో చూడండి, పరిశుద్ధ గ్రంథాన్ని చూస్తే 44వ కీర్తన గ్రంథం 44వ అధ్యాయం 3వ వచనం. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహు వారికి జయమీయలేదు. నీవు వారిని కటాక్షించితివి కనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను. చూడండి, ఇశ్రాయేలుకి విజయం ఎలా వచ్చింది అంటే, వారికి ఉన్నటువంటి ఆ ఖడ్గము చేత దేశాన్ని స్వాధీనపరచుకోలేదు. యుద్ధం చేసే వారి దగ్గర ఖడ్గాలు ఉంటాయి కదా, ఆ ఖడ్గాల చేత వారు ఆ దేశాన్ని స్వాధీనపరచుకోలేదు. మరి అలాగే వారికి ఉన్న బాహు వారికి జయమివ్వలేదు, వారి బలము, వారికి ఉన్న బలము కూడా వారికి జయమివ్వలేదు. ప్రియమైన బిడ్డలారా, నీవు వారిని కటాక్షించితివి కనుక ఖడ్గము చేత కానీ బాహు చేత కానీ వారికి జయము రాలేదు. కానీ దేవుడు కటాక్షించడం ద్వారా దేవుని హస్తమంట, ఆయన బాహువే, ఆయన వెలుగు, ముఖకాంతే వారికి విజయమును కలుగు చేస్తుంది. అందుకని ఈరోజు ప్రియమైన బిడ్డలారా, మీరు ఆలోచించాల్సింది మన దగ్గర ఉన్న వాటితో కాదు, కానీ ఆయన తన బాహుతో, ఆయన తన బలముతో మనకు విజయం ఇస్తాడు. ఈరోజు చాలామంది ఓడిపోయిన స్థితిలో ఉన్నారు. ఓడిపోయిన నీ నా జీవితంలో దేవుడు గొప్ప విలువ, గొప్ప విజయం ఇవ్వబోతున్నాడు. ఈ మాట నమ్మితే ఇశ్రాయేలీలకి ఎలాగా నీవు కటాక్షించితివో మమ్మల్ని కూడా కటాక్షించి ఈ ఉదయం ఒక గొప్ప కార్యం చేయమని ప్రార్థన చేయండి. తప్పకుండా మిమ్మల్ని కూడా, వారిని కటాక్షించిన దేవుడు మనల్ని కూడా కటాక్షిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి కృతజ్ఞతలు. మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని చూస్తూ అనేకులకి షేర్ చేస్తున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఈ పరిచర్యను అభివృద్ధిపరచమని, మీరే జయమిమ్మని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.